నమస్తే, welcome to Gandeevam, the era of truth. Nehru నుండి మమ్దానీ వరకు సోషలిజం పేరుతో విశ్వాన్ని మార్చే నిశ్శబ్ద యుద్ధం. న్యూయార్క్ సిటీ ప్రపంచ ఆర్థిక రాజధాని, అమెరికా యొక్క స్వేచ్ఛకు చిహ్నం. కానీ ఈసారి అక్కడ ప్రజలు ఎన్నుకున్న కొత్త మేయర్ zohran mamdani ఒక విచిత్ర సంకేతాన్ని పంపాడు. అతను అమెరికా వ్యవస్థాపకులు జార్జ్ వాషింగ్టన్ ఇంకా థామస్ జెఫర్సన్ లేదా అబ్రహం లింకన్లను ప్రస్తావించలేదు. భారతదేశపు సోషలిస్ట్ రూపశిల్పి జవహర్లాల్ నెహ్రూను ఊటంకించాడు. అంతటితో ఆగకుండా మమ్దానీ అమెరికాలోని ప్రముఖ సోషలిస్టు నాయకుడు యూజిన్ వి డెబ్సీ మాటలను కూడా ప్రస్తావించాడు. యాక్చువల్గా అతడే అమెరికాలో కమ్యూనిజాన్ని తొలి అడుగు వేసిన వ్యక్తి. జవహర్లాల్ నెహ్రూ భారతదేశాన్ని లైసెన్స్ రాజ్ అనే కంచుకోటలో బంధించిన వ్యక్తి. అతని పాలనలో స్వేచ్ఛా వ్యాపారం శ్వాసించలేకపోయింది. సెక్యులరిజం పేరుతో హిందువులను అణగదొక్కి జిహాదీలకు ప్రత్యేక హోదా ఇచ్చాడు. హిందూ చట్టాలను మార్చి కుటుంబ వ్యవస్థను బలహీనపరిచాడు. కానీ ముస్లిం చట్టాలపై మాత్రం ఎటువంటి నిబంధనలు లేకుండా వారికి స్వేచ్ఛనిచ్చాడు. అతని నిర్ణయాల వల్లే కాశ్మీర్ వంటి ప్రాంతాలు ప్రత్యేక హోదా లభించింది. ఇదే తర్వాతి భారతదేశానికి ఒక తలనొప్పి అయింది. చైనాను సోదర దేశంగా పొగిడిన నెహ్రూ 1962లో మావో దాడితో భారతదేశం అవమానాన్ని మూటగట్టుకున్నప్పుడు కూడా తను తప్పును అంగీకరించలేదు. యూజిన్ వి డెబ్సీ కూడా అమెరికాలో కమ్యూనిజం విత్తనాలు నాటిన మొదటి వ్యక్తి. కూలీ వర్గం మరియు యజమానుల వర్గం మధ్య ఎలాంటి తేడా లేదు. డెబ్సీ బోల్షివిక్ విప్లవాన్ని ప్రశ్నించాడు. వ్యక్తిగత ఆస్తి, స్వేచ్ఛ వ్యాపారాన్ని రద్దు చేయాలని పిలుపునిచ్చాడు. అతని సూత్రాలు పాజీవాద వ్యతిరేకత, వర్గ యుద్ధం, సమాజ విభజనకి పునాది వేశాయి. ఇప్పుడు ఇదే న్యూయార్క్లో కూడా జరగబోయేది. 2025 న్యూయార్క్ సిటీ మేయర్గా గెలిచిన మమ్దాని ఈ ఇద్దరిని ఆదర్శంగా చూపించడం యాదృచ్ఛికం కాదు. ఇది ఒక స్పష్టమైన సంకేతం. సోషలిజం అనే ముసుగులో కమ్యూనిజం మళ్ళీ తలెత్తుతోంది. ఈ సిద్ధాంతం ఒక విధమైన నమూనాను అనుసరిస్తుంది. అందులో మెజారిటీని అణచివేతదారులుగా చూపించడం, మైనారిటీలను బాధితులుగా చూపించి రాజకీయ లాభాలు పొందడం, ధర్మం, కుటుంబం, జాతి అనే విలువలను బలహీనపరచడం, స్వేచ్ఛను సోషలిజం పేరుతో స్తంభింపజేయడం. నెహ్రూ మోడల్ అమెరికాలో, నెహ్రూ భారతదేశంలో అమలు చేసిన సెక్యులరిజం, సోషలిజం భారత ఆత్మను దెబ్బతీసింది. స్వేచ్ఛను సోషలిజం పేరుతో స్తంభింపజేయడం నెహ్రూ మోడల్. అమెరికాలో నెహ్రూ భారతదేశంలో అమలు చేసిన సెక్యులర్ సోషలిజం భారత ఆత్మను దెబ్బతీసింది. వందల ఏండ్ల సాంస్కృతిక బలం దెబ్బతిన్నది. ఇప్పుడు అదే మోడల్ను న్యూ ఏజ్ అమెరికాకి తీసుకురావడం ఆందోళన కలిగించే విషయం. మమ్దానీ న్యూయార్క్ అంటే కేవలం ఒక నగరం కాదు, ఇది ప్రపంచానికి సంకేతం. సోషలిజం పేరుతో ఇస్లామీకరణ దిశగా పయనం మొదలైంది. అమెరికా ఇకనైనా మేలుకో. ఇది కేవలం రాజకీయ మార్పు కాదు, ఒక సాంస్కృతిక యుద్ధం. భారతదేశం 1950లో అనుభవించిన మృదువైన విధ్వంసం ఇప్పుడు అమెరికాలో పునరావృతమవుతుంది. నెహ్రూ ప్రగతి పేరిట భారతదేశ ఆత్మను దెబ్బతీశాడు. మమ్దానీ సెక్యులరిజం పేరిట అమెరికా విలువలను మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. భారతదేశం నుంచి అమెరికా వరకు ఒకటే బ్లూ ప్రింట్: మెజారిటీపై మోసపూరిత దాడి, జిహాదీలకు ప్రోత్సాహం, ధర్మం, కుటుంబం, స్వేచ్ఛలపై దాడి, దేశభక్తిని హేట్గా చూపించే వాతావరణం. నెహ్రూ ప్రస్తావన చేయడానికి ముఖ్య కారణం కూడా ఉంది. ఎన్నికలకు ముందే జోహ్రాన్ మోడీని వార్ క్రిమినల్ అంటూ ద్వేషించాడు. అలాగే నెహ్రూ పేరు ప్రస్తావన చేసి భారతీయుల్లో మోడీపై వ్యతిరేకతకు బీజం వేశాడు. అయితే ఇది మోడీకి కొత్తేం కాదు. అలాగే ఇతను అమెరికా న్యూయార్క్ మేయర్గా చరిత్రలో మొదటి ముస్లిం. అంతకు ముందు ఎప్పుడూ న్యూయార్క్ మేయర్గా డెమోక్రట్లే ఉన్నప్పటికీ క్రైస్తవులే ఉండేవారు. కానీ ఈసారి మాత్రం వేరుగా ఉంది. జోహ్రాన్ వాక్యాలు చాలా తీవ్రతకి అద్దం పడుతున్నాయి. ఇంకా తన ప్రసంగంలో నేను ముస్లిం అన్నాడు. అలాగే న్యూయార్క్ని వలసదారులే నిర్మించారు, ఇక నుండి వలసదారుడే పాలిస్తాడు అంటూ తన స్పీచ్ని చాలా హైకి తీసుకెళ్లాడు. ఏమైనప్పటికీ నెహ్రూ సోషలిజం అనే ముసుగులో భారతదేశాన్ని బంధించాడు. మామ్దాని ఇప్పుడు ప్రగతి పేరుతో అదే బంధాన్ని అమెరికాపై ప్రయోగిస్తున్నాడు. ఇది రాజకీయ పరిణామం కాదు, నాగరికతను మార్చే ప్రయత్నం. భారతదేశం చేసిన తప్పు ఇప్పుడు అమెరికా పునరావృతం చేస్తుంది. Let's wait and see. జై హింద్, జై భారత్.